Hi friends, welcome to our channel. Sumathi గురించి నిజం తెలుసుకుని అందరూ కూడా బాధపడతారు. ఇక రామే తల కొరువి పెట్టి సుమతిని సాగనంపుతాడు. అందరూ బాధలో ఉంటారు సుమతి అని నిజం తెలుసుకోనందుకు. ఇది ఇలా ఉండగా ఇక తెల్లారిన తర్వాత ఇంటికి మహాలక్ష్మి కొడుకైన గౌతమ్ వస్తాడు. చాలా దర్జాగా ఇంట్లో అడుగు పెడతాడు. ఇంట్లో అందరూ ఎవరా అని చెప్పి చూస్తూ ఉంటారు. కానీ గౌతమ్ సరాసరి లోపలికి వచ్చేసి హాయ్ జనార్దన్ గారు, హాయ్ రామ్ బ్రో, హాయ్ అని అందరినీ పేరు పేరున పలకరిస్తూ ఉంటాడు. కానీ మీరు ఎవరు అని చెప్పి అందరూ కూడా అడుగుతూ ఉంటారు. కానీ గౌతమ్ ఇప్పుడు నేను నిజం చెప్పాననుకోండి మీరు ఆశ్చర్యపోతారు అని చెబుతూ ఉంటాడు. ముందు మీరు ఎవరో చెప్పండి, అది తర్వాత ఆశ్చర్యపోవటమో ఏంటా అని ఆలోచిద్దాం అని చెప్పి సీత అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు గౌతమ్ నిజం చెప్పేస్తున్నాను, అయితే నేను స్వయాన మహాలక్ష్మి గారి కన్న కొడుకు గౌతమ్ని అని చెబుతూ ఉంటాడు. ఇక అందరూ ఒక్కసారిగా షాకింగ్తో అలా చూస్తూ ఉండిపోతారు. ఇక నిజం తెలుసుకున్న రామ్, జన, సీత అందరూ కూడా మహాలక్ష్మిని ఏం చేయనున్నారు? గౌతమ్ని ఇంట్లో ఉండనిస్తారా లేకపోతే బయటికి గెంటేస్తారా? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.